అవునా? తమ పర్పస్ ని, తమ ఐడెంటిటీని తెలుసుకున్న వ్యక్తులు ఇక్కడ మనకు కనిపిస్తారు. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయము మొదటి 3 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు, ఆయన శాస్త్రంలో గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెతుకువారు ధన్యులు. చూడండి, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. ఆయన శాస్త్రంలో గైకొంటూ పూర్ణ హృదయంతో ఆయనను వెతుకుతున్నారు. ఎందుకు? వీరికి తమ ఐడెంటిటీ తెలుసు, వీరు ఎవరి పిల్లలు వీరికి తెలుసు, ఎక్కడి నుండి వచ్చారో వీళ్ళకి తెలుసు, ఎక్కడికి వెళ్తారో వీళ్ళకి తెలుసు, దేనికోసం దేవుడు వీళ్ళని పంపించారో వీళ్ళకి తెలుసు. వీరు తమ ఐడెంటిటీని తెలుసుకున్నవారు, దేవుడు తమ పట్ల కలిగిన ప్రణాళికను తెలుసుకున్నవారు, గ్రహించిన వారు. ఆ తర్వాత ఏమంటున్నాడు చూడండి, వారు ఆయన మార్గంలో నడుచుకొనొచ్చు. ఎందుకు? మార్గము తప్పిపోతే తండ్రికి దూరం అయిపోతాన్న భయం వీరిలో ఉంది. హల్లెలూయా. తమ ఐడెంటిటీకి దూరంగా వెళ్ళిపోతున్న భయం వీరికి ఉంది. తమ పర్పస్ ఫెయిల్ అయిపోద్దని, తమల్ని రాయబారులుగా ఈ భూమి మీదకి పంపించిన వాని యొక్క ఉద్దేశం విఫలమైపోతుందని, ఆయన మనసు నొచ్చుకుంటుందని, ఆయన గాయపరిచిన వాళ్ళం అవుతామని, ఆయన మనకిచ్చే బహుమానాన్ని మనం పోగొట్టుకుంటామన్న స్పృహ కలిగిన వ్యక్తులు వీళ్ళు. ఏమంటున్నారు వీళ్ళు? వారు ఆయన మార్గంలో నడుచుకొనొచ్చు, ఏ పాపమును చేయరు. వీరి జీవితంలో వీరి చేత పాపము చేయించే అంశాలు, వ్యక్తులు, సమస్యలు, అలవాట్లు ఏవైతే ఉన్నాయో వీరు ఏం చేశారట, వాటిని అన్నింటినీ వదిలించుకున్నారు. అంటే వీరు ఎంత ప్లెయిన్ లైఫ్ జీవిస్తున్నారు, వీళ్ళు ఎలా జీవిస్తున్నారు వీళ్ళు? Because they understood who they are, they understood whom they belong to, they understood what is God's purpose in their lives. ఈ గ్రహింపు నీకుందా? ఈ గ్రహింపుతో నువ్వు బ్రతుకుతున్నావా? నీ ఆలోచన ధోరణి ఈ ప్రకారం కట్టుకున్నావా? నీ మనసు, నీ హృదయాన్ని ఈ ప్రకారం నువ్వు నిర్మించుకున్నావా? తన హృదయాన్ని తన మనసును అదుపు చేయలేని వాడు ప్రాకారం లేని పట్టణం లాంటి వాడు అని చెప్పి సొలొమోను అంటాడు. ఒక రోజంతా ఉదయం లేచిన మొదలుకొని రాత్రి వరకు దేని మీద గడుపుతావో, దేవుడు నిన్ను నమ్మి నీకు ఇచ్చిన 24 గంటలు ఎటెటు విసిరేస్తున్నావో, దేని దేనికి ఖర్చు పెడుతున్నావో, అందులో ఒక గంటైనా మళ్ళీ తిరిగి దేవునికి వెళ్తుందా? అందులో తిరిగి ఒక అరగంట అయినా సరే ఆయన మాటలను ధ్యానించడానికి ఖర్చు అవుతుందా? అందులో ఒక 5 గంటలు 4 గంటలైనా సరే దేవుడు నీకు ఇచ్చిన నా ఉద్యోగాన్ని నమ్మకంగా చేస్తున్నావా? అందులో ఒక 2 గంటలు 3 గంటలైనా సరే దేవుడు నీకు నమ్మి ఇచ్చిన కుటుంబం, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, అమ్మ ఎలా ఉన్నావు, నాన్న ఎలా ఉన్నారు, వాటికి ఖర్చు అవుతుందా? దేవుడు నిన్ను నమ్మి ఇస్తున్న డబ్బు 1వ తారీఖు నాడు రాగానే నీ అకౌంట్లో శాలరీ పడుతుంది. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి you have received 20 rupees, 100 rupees, 1000 rupees అని చెప్పి నీ ఫోన్పే, గూగుల్ పేలు మోగుతున్నాయి. అవి నమ్మకంగా ఖర్చు అవుతున్నాయా? అందులో దశం భాగం దేవుంది వెళ్తుందా? 90% సరిగా ఖర్చు పెట్టాలి, దేవుని అడిగి ఖర్చు పెట్టాలి, ఆ పని జరుగుతుందా? నీవు నీ ఐడెంటిటీ కనుక మర్చిపోతే ఇవేమి నీ జీవితంలో జరగవు. కానీ ఒకవేళ కనుక నీవు నీ ఐడెంటిటీని ఈ రోజు నుండి నువ్వు తెలుసుకొని దాని ప్రకారం నీ జీవితాన్ని కట్టుకోవడం మొదలు పెడితే ఇవన్నీ యథావిధిగా జరుగుతాయి. హల్లెలూయా. ఏ అలవాటైనా సరే వదిలిపెట్టడం నీకు యమా ఈజీ. కానీ దుష్టుడు వీటిని నీ దగ్గర నుండి దొంగిలించకుండా నువ్వే జాగ్రత్త పడాలి. దేవునిలో నీకున్న గుర్తింపును, దేవుని యొక్క ఉద్దేశమును నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపో. వాటిని దుష్టుడు దొంగిలించకుండా చూసుకోవాలి.